Good news, U P I payments limit పెంచిన ఆర్బీఐ ఇప్పుడు రోజుకు వేలల్లోనే పేమెంట్స్ చేయొచ్చు. యూపీఐ ద్వారా చేసే పేమెంట్స్ లిమిట్ను పెంచుతూ ఆర్బీఐ ప్రకటన విడుదల చేసింది. ఇప్పటి వరకు చిన్న చిన్న పేమెంట్స్కు మాత్రమే U P I one two three Pay, U P I Lite వాలెట్లు ఉపయోగిస్తున్నాం కదా. ఇప్పుడు వీటి లిమిట్ను పెంచడం వల్ల వేలల్లో బిల్లులు కూడా సింపుల్గా కట్టేయొచ్చు. ఇంతకీ ఆర్బీఐ ఎంతవరకు యూపీఐ లిమిట్స్ పెంచిందో ఇక్కడ వివరంగా తెలుసుకుందాం రండి. సాధారణంగా రెండు వందల రూపాయల లోపు కట్టే చిన్న చిన్న పేమెంట్స్ కోసం UPI Lite వాలెట్లు రూపొందించారు. హోటల్స్కి వెళ్ళినప్పుడు, కిరాణా సరుకులు కొన్నప్పుడు సింపుల్ మెథడ్లో పేమెంట్ చేసేందుకు ఈ వాలెట్స్ ఉపయోగపడతాయి. U P I Unified Payments Interface wallets ఉపయోగించి పేమెంట్స్ చేసినప్పుడు బ్యాంక్ అకౌంట్ అవసరం లేదు, పిన్ను ఎంటర్ చేయక్కర్లేదు. ముందుగానే యూపీఐ వ్యాలెట్ రీఛార్జ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంటర్నెట్ లేకపోయినా పేమెంట్స్ చేసేలా కొన్ని వ్యాలెట్స్ అవకాశం ఇస్తున్నాయి. ఈ UPI Lite wallets ఉపయోగిస్తే ప్రతి చిన్న అవసరాలకు క్యాష్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, చిల్లర సమస్య రాదు. ఇవి రోజువారీ ఖర్చులను సింపుల్ గా చేసేలా చేస్తాయి. వీటి వల్ల సమయం వృధా కాకుండా ఉంటుంది. ఈ నేపథ్యంలో UPI Lite wallet లావాదేవీల పరిమితిని పెంచుతూ ఆర్బీఐ ప్రకటన చేయటం వల్ల యూజర్లకు పేమెంట్స్ మరింత సులభం కానున్నాయి. U P I one two three Pay పరిమితిని ఐదు వేల నుంచి పదివేలకు పెంచింది. అదేవిధంగా UPI Lite wallet పరిమితిని రెండు వేల నుంచి ఐదు వేలకు పెంచుతున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. ఇక UPI Lite లావాదేవీ లిమిట్ను వంద నుండి ఐదు వందల రూపాయలకు పెంచారు. ఆర్బీఐ ప్రకటించిన కొత్త రూల్స్ ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. అయితే బ్యాంకులు, పిఎస్బీలు, సర్వీసు ప్రొవైడర్లు వారి పేమెంట్స్ యాప్స్కి తగ్గట్టుగా అవసరమైన మార్పులు చేసేందుకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు టైం ఇచ్చారు. యూపీఐ వన్ టూ త్రీ పేలో ఆన్ బోర్డింగ్కు ఆధార్ ఓటీపీ మాత్రం తప్పనిసరి చేశారు. పేమెంట్స్ సులభతరం చేసేందుకు ఇప్పటికే యూపీఐ అనేక సదుపాయాలు కల్పించింది. యూపీఐ లైట్ను ఆటో టాప్అప్ చేసుకోవచ్చు. మీ వ్యాలెట్లో అమౌంట్ తగ్గుతుంటే వెంటనే టాప్అప్ అయ్యేలా సెట్టింగ్ చేసుకోవచ్చు. యూపీఐ ద్వారా ఏటీఎంలలో డబ్బులు డిపాజిట్ చేసుకునే సదుపాయాన్ని కూడా గతంలోనే భారతీయ రిజర్వ్ బ్యాంకు అందుబాటులోకి తీసుకువచ్చింది. ఏటీఎం కార్డు లేకుండానే సిడిఎం మిషన్ ద్వారా ఖాతాదారులు డబ్బును డిపాజిట్ చేయవచ్చు. తమ బ్యాంకు అకౌంట్ నుంచి డబ్బులు తీసుకోవడం, జమ చేసుకోవడం కూడా చేసుకోవచ్చు. వేగవంతమైన లావాదేవీలు, ఆఫ్లైన్ చెల్లింపులు, బహుమతులు, twenty four by seven customer support వంటి ఫీచర్లు కొన్ని కంపెనీలు యూపీఐ వ్యాలెట్స్ అందిస్తున్నాయి. మీకు నచ్చిన మీ అవసరాలకు అనుగుణమైన యూపీఐ వ్యాలెట్ను డౌన్లోడ్ చేసుకుని ఎక్కువగా డిజిటల్ పేమెంట్స్ చేయాలని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ప్రజలను కోరారు. కొత్త పరిమితులు యూపీఐ లావాదేవీలను మరింత సులభతరం చేస్తాయని అన్నారు.